నటి సమంత ప్రస్తుతం దుబాయ్లో వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శామ్ రీసెంట్గా తన వెకేషన్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేస్తూ ఇక్కడ ఎలాంటి రష్ లేదు, నాయిస్ లేదు, ఉండడానికి పర్ఫెక్ట్ స్పేస్ అంటూ పోస్ట్ చేశారు. అలాగే ఈ రోజు కూడా మరికొన్ని మూమెంట్స్ని షేర్ చేశారు. అయితే సమంత ఏం చేసినా కూడా ఏదో ఒక న్యూస్గా మారిపోతుంది ఈ మధ్య. ఇప్పటికే ఆమె రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నారనే వార్తలు వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అలాగే చేతో విడాకుల తర్వాత ఆయనకి సంబంధించిన గుర్తులన్నీ ఒక్కొక్కటిగా చెరిపేస్తున్నారు సమంత. రీసెంట్ గా Nothing to hide అంటూ తన బ్రాండ్ కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నట్లు ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో అందరి దృష్టి సమంత నెక్ పైన ఉన్న టాటూ మీద పడింది. శామ్ నెక్ పైన తనకెంతో స్పెషల్ మూవీ అయిన ఫస్ట్ మూవీ ఏమాయ చేసావే టాటూ YMC అని ఉంటుంది. రీసెంట్ వీడియోలో అది కనిపించకపోయేసరికి శామ్ దాన్ని కూడా రిమూవ్ చేశారు అనుకున్నారంతా. కానీ ఆమె ఈ రోజు మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో YMC tattoo మళ్ళీ కనిపించింది. శామ్ నిన్న పోస్ట్ చేసిన వీడియోలో ఆమె లాంచ్ చేస్తున్న ఫౌండేషన్తో టాటూని ఎలా హైడ్ చేయొచ్చో చెప్పకనే చెప్పేసింది. ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రమోషన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.